ఆ, అది రెవెన్యూ అండ్ మైనింగ్ పంపించండి, పోలీసుని పంపించండి. పోలీసు
లోడారు. దీనికి సంబంధించి పోలీసు అధికారులు చర్యలు తీసుకొని వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ వెంటనే అరెస్ట్ చేయాలని మేము
గత కొన్ని రోజులుగా చాలామంది నాలుగు నెలల నుంచి, దాదాపు ఐదు ఆరు నెలల నుంచి ఇక్కడ కొన్ని వందలు కాదు వేల కోట్ల మైనింగ్ జరుగుతుంటే రెవెన్యూ అధికారులు కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, మైనింగ్ సంబంధించిన ఆర్డీఓ వాళ్ళకి సంబంధించిన యంత్రాంగం కానీ ఎవరు కూడా స్పందించకపోవడం చాలా దారుణమైన విషయం ఇది. ఈ చుట్టుపక్కల గ్రామాల్లోని ఎంతోమంది కనీసం జరుగుతుంది. కనీసం ఇక్కడ ఏం జరుగుతుంది, చుట్టుపక్కల గ్రామాల్లో ఏం జరుగుతుంది, పెద్దలు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు.
ఖాళీగా ఉంటే డ్రోన్ ఎత్తుకొని మొగలు ఇప్పుడే
వెయిటింగ్. మన కాలేజ్ ఇస్తున్నావా?
ఫోన్ చేయి తొందరగా, పదిహేను నిమిషాల్లో రావాలి, ఒక ఇరవై నిమిషాల్లో. బోర్ వేయాలి, మైనింగ్ బయట తీయాలి.
విజయన పోలీసు.
లోడారు. దీనికి సంబంధించి పోలీసు అధికారులు చర్యలు తీసుకొని వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ వెంటనే అరెస్ట్ చేయాలని మేము
మంచిగా.
గత కొన్ని రోజులుగా చాలామంది నాలుగు నెలల నుంచి దాదాపు ఐదు ఆరు నెలల నుంచి ఇక్కడ కొన్ని వందలు కాదు వేల కోట్ల మైనింగ్ జరుగుతుంటే రెవెన్యూ అధికారులు కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, మైనింగ్ సంబంధించిన ఆర్డీఓ వాళ్ళకి సంబంధించిన యంత్రాంగం కానీ ఎవరు కూడా స్పందించకపోవడం చాలా దారుణమైన విషయం. ఇది ఈ చుట్టుపక్కల గ్రామాల్లోని ఎంతోమంది కనీసం జరుగుతుంది. కనీసం ఇక్కడ ఏం జరుగుతుంది, చుట్టుపక్కల గ్రామాల్లో ఏం జరుగుతుంది, పెద్దలు తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు గత కొద్ది గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఆయన అనేక పోరాటాలు.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు, Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.